శోభా గారు నమస్తే, అందరికీ నమస్తే. గుంటూరులో అతిపెద్ద హోల్సేల్ సూరత్ ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీ. మీకు ఇది అడ్రస్ చెప్తున్నాను. గుంటూరు ఓల్డ్ బస్ స్టాండ్ పక్కన మాయాబజార్, మాయాబజార్ ఆపోజిట్లో దర్గా ఉంటుంది. దర్గాలో స్ట్రైట్గా వస్తే లాలాపేట పెద్ద మసీద్ ఆపోజిట్లో మన అడ్రస్. మనకి మార్కెట్తో సంబంధం లేదు, రేట్లతో సంబంధం. ఇది మా వేర్ హౌస్. మీకు చాలా తక్కువ రేట్లో ఉంటుంది ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకి, షాపుల వాళ్ళకి. చూడండి, మీకు కొన్ని వెరైటీ చూపిస్తాను. ఇది వచ్చేసి కలంకారీలో సాటిన్ బోర్డర్, సీక్వెన్స్ బోర్డర్లో ఈ రోజే స్టాక్ వచ్చింది. ఇది మనకి జస్ట్ రెండు వందల యాభై రూపాయలు. చూసారు కదా సిస్టర్స్, ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు, షాపుల వాళ్ళకి ఇది మనం సప్లై చేసేది జస్ట్ రెండు వందల యాభై రూపాయలు. సెకండ్ ఆర్టికల్ హై ఫ్యాన్సీలో బెనారసి జర్కన్లో, ఇది కూడా మన స్పెషల్ హై ఫ్యాన్సీలో. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అందరు ఉంటాయి. ఫుల్ జర్కన్ వర్క్ వస్తుంది. త్రీ ఫిఫ్టీలో fancy C V line C V lining cloth మీద, ఇది కూడా స్పెషల్ మనకి, విత్ క్యాట్లాగ్తో పాటు వస్తుంది. త్రీ ఫిఫ్టీ ఓన్లీ. ఇది బయట చాలా రేట్ ఉంటుంది. ఇంకా జరీలో పట్టు బోర్డర్ వస్తుంది, బ్రోకెట్ వస్తుంది, jacquard border two forty five. వింటున్నారు కదా, రెండు వందల నలభై ఐదు రూపాయలు మన ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీలో. ఇట్లా మనకి జాక్పాట్ సారీస్ ఉంటాయి, నూట నలభై మూడు రూపాయలు లైనింగ్లో, జస్ట్ నూట నలభై మూడు రూపాయలు. అన్ని క్యాట్లాగ్స్ కానీ ఇవన్నీ కొత్త ఐటమ్. డైలీ ఇరవై పార్సల్లు సేల్ మంది. ప్రతి item unique catalogues, three piece sets. ఇంకొక స్పెషల్ మనకి ఇప్పుడు ఈ సారీస్ చూడండి, నిన్న మీకు చూపించలేదు. ఇది బ్లౌజ్ మనం చేపించాము, చూసారు కదా. ఈ బ్లౌజు జస్ట్ మూడు వందల పాతి రూపాయల్లో ఒక high fancy article, six colour matching, దీనిలో బ్లాక్ స్పెషల్. ఇంకా సెకండ్ వచ్చి two D shade, two D షేడ్లో మనం కూడా చేపించిన ఇవి మాస్ షిఫాన్ క్లాత్ పైన చూసారు కదా, కట్ వర్క్, మోతీ, half capsule sequence, blouse same cut work with catalogue. ఇది వచ్చేసి మన దగ్గర జస్ట్ మూడు వందల పదిహేను రూపాయలు ఈ ఐటమ్. ఇంకొక యూనిఫామ్ స్పెషల్, ఇది క్యాప్సుల్ బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుంది. ఈ క్లాత్ టెసల్స్ జాలర్ సిరోస్కి వస్తుంది దీనిపైన. ఇది కూడా స్పెషల్ మేడం.
ఇది వచ్చేసి మన దగ్గర జస్ట్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇవన్నీ మాది ఛాలెంజింగ్ రేట్లు, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా ప్రతి ఐటెం మనం డైలీ వీడియోస్ ఇస్తాము. ఇది చూసారా, సాటిన్ బోర్డర్ డల్మాస్ క్లాత్ పైన, ఇది కూడా స్పెషల్, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. రిచ్ ఫీల్ టైప్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా హై ఫ్యాన్సీలో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. మీరు షాప్లో అయితే హై ఫ్యాన్సీ అమ్మే వాళ్ళు అయితే మీరు ఎక్కడికి వెళ్ళే పని లేదు. హైదరాబాద్ కానీ, బాంబే కానీ, కలకత్తా కానీ మీకు ఎక్కడ దొరుకుతాయి సెట్ వైజ్గా. ఇలాంటి స్పెషల్ ఐటెం ఉంటాయి. పట్టులో కూడా మన దగ్గర తక్కువలో ఉంటాయి. పట్టు సారీస్లో సాఫ్టీ పట్టులో సాఫ్టీ ఫీల్లో మన దగ్గర మూడు వందల అరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంటాయి. ప్రతి ఐటెం కూడా మనం అన్నీ చూపించలేకపోతున్నాము, కొన్ని చూపించగలుగుతున్నాము. రేట్లతో పాటు ఒకసారి చెక్ చేయండి మేడం. శోభా గారు, మీరు చేసిన తర్వాత చాలా ఊర్ల నుంచి కాల్స్ వస్తున్నాయి. చాలా మందికి మేము స్టాక్ పంపిస్తున్నాము చాలా ఊర్ల నుంచి, రాయలసీమ, ఇటు కడప. ఇది foil, full foil, just four two forty nine only. ఇలాంటి ఐటమ్ జస్ట్ వెరైటీ వెరైటీ మన దగ్గర. ఇట్లా ఫుల్ జర్కన్లో కూడా ఉంటాయి వెరైటీ మన దగ్గర. ఇది బయట మార్కెట్లో మీకు పదకొండు వందల యాభై, పది యాభై ఉంటాయి. ఇది ఒరిజినల్ స్టోన్స్ అంటారు దీన్ని, జర్కన్ స్టోన్. ఇది జస్ట్ మన దగ్గర ఓన్లీ నైన్ ఫార్టీ, తొమ్మిది వందల నలభై. ఇంకా చాలామందికి చాలా వెరైటీ దొరకదు ఇక్కడ ఎవరికి, ఆ దొరకని ఐటమ్ మన దగ్గర ఉంటుంది. ఉంటాయి పట్టు సారీస్లో సాఫ్టీ పట్టులో సాఫ్టీ ఫీల్లో మన దగ్గర మూడు వందల అరవై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంటాయి. ప్రతి ఐటెం కూడా మనం అన్నీ చూపించలేకపోతున్నాము, కొన్ని చూపించగలుగుతున్నాము. రేట్లతో పాటు ఒకసారి చెక్ చేయండి మేడం. శోభా గారు, మీరు చేసిన తర్వాత చాలా ఊర్ల నుంచి కాల్స్ వస్తున్నాయి. చాలా మందికి మేము స్టాక్ పంపిస్తున్నాము చాలా ఊర్ల నుంచి, రాయలసీమ, ఇటు కడప. ఇది foil, full foil, just four two forty nine only. ఇలాంటి ఐటమ్ జస్ట్ వెరైటీ వెరైటీ మన దగ్గర. ఇట్లా ఫుల్ జర్కన్లో కూడా ఉంటాయి వెరైటీ మన దగ్గర. ఇది బయట మార్కెట్లో మీకు పదకొండు వందల యాభై, పది యాభై ఉంటాయి. ఇది ఒరిజినల్ స్టోన్స్ అంటారు దీన్ని, జర్కన్ స్టోన్. ఇది జస్ట్ మన దగ్గర ఓన్లీ నైన్ ఫార్టీ, తొమ్మిది వందల నలభై. ఇంకా చాలామందికి చాలా వెరైటీ దొరకదు ఇక్కడ ఎవరికి, ఆ దొరకని ఐటమ్ మన దగ్గర ఉంటుంది. చూశారు కదా. ఇప్పుడు లెహంగాస్ స్పెషల్ మన దగ్గర, బ్రైడల్ లెహంగాస్, ఇది కూడా తక్కువలో ఉంటాయి మన దగ్గర.
ఇది చూడండి, ఫుల్ గేరాలో ఫ్యాన్సీ వర్క్ వస్తుంది. దుపట్టా స్పెషల్, ఫుల్ గేరా విత్ డబల్ can can వస్తుంది. చూసారు ఎంత గేరా ఉందో. ఇది జస్ట్ ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. దుపట్టా బ్లౌజ్. సెకండ్ ఆర్టికల్ జిమ్మీచూలో వస్తుంది. ఈ బయట వెయ్యి యాభై ఉంటాయి. డ్రెస్సులు కావాలా? హోల్సేలే కదా, అమ్మడానికేనమ్మా, రెడీమేడా ఉంటాయి. ఇది జిమ్మీచూలో చూడండి వర్క్ ఎంత హై ఫ్యాన్సీ వర్క్ ఉందో. ఇట్లా డబల్ వీవింగ్ థ్రెడ్డింగ్ ఉంటుంది దీనిపైన, బాద్లా వర్క్ అంటారు దీన్ని. సీక్వెన్స్తో పాటు ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు. బయట లోకల్ మార్కెట్లో వెయ్యి యాభై దీని రేటు. ఇది వచ్చి చెప్పే పని లేదు, పెద్ద పెద్ద షోరూంలో తీసుకెళ్తారు మన దగ్గర. పదకొండు వందల తొంభై రూపాయలు. డబల్ can క్యాన్లో స్టోన్ వర్క్తో పాటు దుపటా స్పెషల్ మేడం. ఇది ఫుల్ దుపటా వర్క్ వస్తుంది ఫ్యాన్సీలో. చూసారు కదా శోభా గారు, ఇది బ్లౌజ్ కూడా స్పెషల్ దీనికి. ఇలాంటి ఐటెం కోసం మీరు ఒకసారి విజిట్ చేయండి గుంటూరు ఆమ్నా సూరత్ ఫ్యాక్టరీలో. ప్రతి ఐటెం ఒక స్పెషల్, మార్కెట్లో ఐటెం వేరు, మంది వేరు. ఇట్లా హై ఫ్యాన్సీ క్యాట్లాగ్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ హైలైట్స్లో ఒకసారి కట్ వర్క్లో ఫెండీ క్లాత్ మీద, స్పేస్ సిల్క్ క్లాత్ పైన చూసారా కట్ వర్క్. ఇది జస్ట్ ఫోర్ నైంటీ మన దగ్గర. ఇదైతే బేళ్ళు బేళ్ళు అమ్ముతాం మనం. ఇంకొకటి ఇంపోర్టెడ్ లేస్లో వస్తుంది, మీరు చాలా రీల్స్లో చూసుంటారు. ఇది ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్లో ఉంటుంది. ఇది లేస్ కూడా ఇంపోర్టెడ్ లేసు. ఇదైతే మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించాను. ఇదైతే మనకి డైలీ సేల్ మన దగ్గర నాలుగు వందల అరవై ఐదు రూపాయలు. హై ఫ్యాన్సీ మన దగ్గర లేస్ కొద్దిగా వన్ ఇంచ్ లేస్ వస్తుంది, బయట మీకు హాఫ్ ఇంచ్ లేస్లు ఉంటాయి. ఇట్లా ఫెండీలో ప్రతి ఐటెం కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఇక్కడ పోటీ కాదు, హైదరాబాద్ రేట్లు మన కాంపిటీషన్ పోటీ. చూసారు కదా ప్రతి ఐటెం కూడా. శోభా గారు ఇంకా మన దగ్గర త్రీ పీస్లో కూడా తక్కువలో ఉంటాయి, రెండు వందల తొంభై, రెండు వందల ఎనభై ఐదులో. ఇంకా హై ఫ్యాన్సీలో కూడా దాంట్లో పార్టీ వేర్లో కూడా ఉంటాయి మన దగ్గర, దుపట్టా స్పెషల్లో, డిజిటల్ దుపట్టాలో. చూసారు కదా ఇలా స్టార్ట్ అయింది మనది ఈరోజు. ఇది మీ కస్టమరు చాలా దూరం నుంచి వచ్చారు, రైల్వే కోడూరు నుంచి, ప్రొద్దుటూరు నుంచి, ఇట్లా ప్రతి ఊరు నుంచి వస్తున్నారు. విజయవాడ అయితే ఇంకా చెప్పే పని లేదు, చిలకలూరుపేట, నరసరావుపేట అందరూ ముందర తీసుకెళ్ళి హోల్సేల్ ఇస్తున్నారు. ఇప్పుడు చూపించే రేట్లు కూడా మీకు లెహంగాస్లో కానీ సారీస్లో కానీ, లెహంగాస్లో టూ హండ్రెడ్ పెట్టి హోల్సేల్ ఇస్తారు మీకు. ఈ సారీస్లో అయితే మీకు ఫిఫ్టీ సిక్స్టీ యాడ్ చేసి, ఈ సారీస్ చూసారు కదా, ఇది మీకు ఫిఫ్టీ రూపీస్ యాడ్ చేసి మీకు హోల్సేల్ ఇస్తారు, సప్లై చేస్తారు. అట్లా ప్రతి ఐటెం కూడా ఒక వెరైటీగా ఉంటుంది మన దగ్గర. మెయిన్ రేట్ ఛాలెంజింగ్ ఉంటుంది. శోభా గారు ఒక బోలిజానీరు ఒకసారి చూశారు కదా, ఇలా ఈ స్టాక్ అంతా మనకి డైలీ బిల్స్ కొంటున్నాయి. ఇట్లా మనం థర్టీ డేస్లో ఎంత రెస్పాన్స్ అంటే దాంట్లో మీది కూడా ఉంది. మీ ఛానల్ ద్వారా కూడా మాకు చాలా హోల్సేల్ కస్టమర్స్ వచ్చారు. ఒకటే బాధ, ఆన్లైన్కి కూడా మేము ఒక వీడియో కాల్ ఏర్పాటు చేసి కూడా వేస్తాము. Thank you అండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం శోభా గారు.